జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం ారాయణం నమస్కృత్యరం చె దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ రాజా పరమాత్మను స్మరిస్తూ ఉంటే మనస్సులో ఇక దోషాలనేటటువంటివి చేరవు దోషాలు చేరనటువంటి మనస్థితినే స్థితి అని అంటారు ఓ రాజా ఈ ప్రపంచములో ఈ సృష్టిలో పొందవలసినటువంటి వాటిలో సర్వోత్కృష్టమైనటువంటిది ఏమిటో తెలుసునా పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి సందర్శనం ఆ భగవంతుని రూపము మీదనే మనస్సును నిలుపుతూ ఉండాలి అట్లా పరమాత్మ దివ్యమంగళ విగ్రహము మీద మనస్సుని నిలుపుతూ ఉంటే దానినే ధారణ అంటాం ఆ ధారణ చెయ్యగా చెయ్యగా భక్తి కుదురుతుంది ఓ రాజా ఆ భగవంతుని మీద ప్రేమతో ప్రీతి పూర్వకముగా ఆ భగవంతుని యొక్క స్మరణ సంతతము సాగటమే భక్తి భక్తి అంటే వేరొక వస్తువు స్మరణకు రాకుండా ఒకే వస్తువును గురించినటువంటి స్మరణ సాగటమే భక్తి అది భగవంతుడి మీద ఉండాలి ఆ భక్తినే ధ్యానము అని కూడా అంటాం అని ఆ శ్రీసుక యోగేంద్రుడు నరేంద్రుడికి చెబుతూ ఉంటే పరీక్షిత్తు అడుగుతూ ఉన్నాడు ఓ మహర్షి యథాసన్ ధార్యతే బ్రహ్మన్ ధారణాయత్ర సమ్మత మనస్సులో ప్రధానంగా దేనిని నిలిపి ఉంచాలో నాకు చెప్తావా ఎట్లా నిలిపి ఉంచాలో నాకు చెబుతావా దేనిని నా మనస్సులో నిలిపి ఉంచితే ఆ మనస్సుకు బాగా అంటి ఉండేటటువంటి మాలిన్యము అంతా తొలగిపోతుందో కూడా నాకు చెప్తావా అంటూ పరీక్ష నరేంద్రుడు శ్రీశుఖ యోగీంద్రుడిని అడగగానే మహర్షి చెబుతూ ఉన్నాడు ఓ రాజా హరిమయము విశ్వమంతయు తస్య దేహోయం ఈ విశ్వమంతా కూడా భగవంతుని యొక్క రూపం హరి విశ్వమయుండు సంశయము పని లేదు ఆ హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు పావన వింటే ఓ మహారాజా భగవానుడు లేనటువంటి ద్రవ్యమే లేదు భగవానుడు అంతటా ఉన్నాడు కనుకనే ఈ విశ్వమంతా కూడా ఈ రకంగా నిలబడి ఉంది ఆ పరమాత్మ ప్రేరణ వల్లనే ఈ విశ్వములో జరగవలసినటువంటి పనులన్నీ జరుగుతూ ఉన్నాయి ఓ రాజా ఈ విశ్వమంతా కూడా ఆ పరమాత్మ యొక్క అండ శరీరేస్మిన్ స్థూలమైనటువంటి శరీరము ఈ ప్రపంచమంతా కూడా భగవంతునికి ఈ శరీరములోనే అంటే ఈ భగవంతుని యొక్క శరీరములోనే భూత భవిష్యత్ వర్తమానములన్నీ జరుగుతూ ఉన్నాయి రాజా ఓ పరీక్ష నరేంద్ర ఈ బ్రహ్మాండమంతా కూడా భగవాను శరీరమైతే ఆ భగవాను యొక్క శరీరమైనటువంటి బ్రహ్మాండానికి సప్తావరణ సంయుతే ఏడు ఆవరణాలు ఉన్నాయి అవేమిటో చెప్తాను అంటూ శ్రీసుక యోగీంద్రుడు పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి స్థూలమైనటువంటి విశ్వమయమైనటువంటి శరీరాన్ని గురించి పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ